Hi friends, మనలో చాలామందికి ఒక అలవాటుంటుంది, అయ్యో ఇది తర్వాత చేద్దాంలే అని అనుకోవడం కదా. సరే, ఈరోజు మనం ఆ తర్వాత అనే మాటని మన జీవితంలోంచి తీసేయడానికి ఒక చిన్న, చాలా సింపుల్ ట్రిక్ గురించి మాట్లాడుకుందాం.
ఈ మాట తర్వాత చేద్దాంలే అన్న మాట మనకు బాగా పరిచయమే కదా. ఎగ్జామ్స్ ముందు రోజు రాత్రి వరకు పుస్తకం తీయకుండా ఉండిపోవడం గుర్తుందా? అయితే ఇది కేవలం చదువు విషయంలోనే కాదు, మన రోజువారీ పనుల్లో కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది.
అయితే ఇక్కడ అసలు సమస్య ఆ పని పెద్దదా చిన్నదా అన్నది కాదండోయ్. అసలైన సమస్య ఏంటంటే దాన్ని మొదలుపెట్టడం. ఆ ఫస్ట్ స్టెప్ వేయడానికే మనం తెగ ఆలోచించేస్తాం.
సరే, అసలు ఈ తర్వాత చేద్దాంలే అనే ట్రాపులో మనమెందుకు పడిపోతాం? మన ఆలోచనలే మనల్ని ఎలా ఆపేస్తాయో చూద్దామా? అంటే అబ్బే ఇప్పుడు మూడ్లేదు అని అనుకోవడం లాంటివన్నమాట.
చూడండి, మనం మామూలుగా ఎలా ఆలోచిస్తాం? నాకు మంచి మూడ్, ఫుల్ ఎనర్జీ ఉన్నప్పుడు మొదలు పెడతాను అని. కాని కొత్తగా ఆలోచించాల్సిందేంటంటే అలా ఎదురు చూడటం కంటే చిన్నగా మొదలు పెట్టడం చాలా బెటర్. ఎందుకంటే పని మొదలు పెట్టాకే మనకు మోటివేషన్ వస్తుంది. మోటివేషన్ కోసం వెయిట్ చేస్తే పని అస్సలు మొదలవ్వదు. మరి ప్రాబ్లంకి సొల్యూషన్ లేదా? ఉందండి. చాలా సింపుల్, సరదాగా ఉండే ఒక మ్యాజికల్ ట్రిక్ ఉంది. ఇది పెద్ద పెద్ద ప్లాన్లు వేసుకోవడం లాంటిది కాదు, మనకు మనం చేసుకునే ఒక చిన్న ప్రామిస్ అంతే. ఆ ట్రిక్ పేరే 2 నిమిషాల నియమం. ఇది చాలా సింపుల్, వినండి. మీరు ఏ పెద్ద పని చేయాలనుకున్నా నేను కేవలం 2 నిమిషాలే చేస్తాను అని మీకు మీరు ప్రామిస్ చేసుకోండి. అంతే. 2 నిమిషాల తర్వాత ఆపేసినా పర్లేదు. జస్ట్ స్టార్ట్ చేయడమే ఇక్కడ మ్యాజిక్.
అంతేనా? ఇంత చిన్న రూల్ అంత పవర్ఫుల్గా ఎలా పనిచేస్తుందో తెలుసా? మీకొక చిన్న కథ చెప్తాను. దొర్లుతున్న బంతి కథ. ఒక్కసారి ఊహించుకోండి, ఒక చిన్న బంతి కొంచెం ఏటవాలుగా ఉన్న నేలమీద ఉంది. అది కదలకుండా అలానే ఉంది. కానీ మీరు మీ చిటికెన వేలితో దాన్ని అలా చిన్నగా టచ్ చేసి నెట్టారనుకోండి,
అంతే, ఆ బంతి దొర్లడం మొదలు పెడుతుంది. ఒకసారి కదలడం స్టార్ట్ అయితే చాలు, దానంతట అదే స్పీడ్ అందుకుని ముందుకు వెళ్ళిపోతుంది. మన పనులు కూడా అంతే. ఆ మొదటి 2 నిమిషాల ప్రయత్నం ఉందే, అదే మనం బంతికిచ్చే ఆ చిన్న పుష్ అన్నమాట.
సరే, ఇదంతా థీరీలా అనిపిస్తోందా? అస్సలు కాదు. ఈ చిన్న రూల్ నిజంగా కొంతమందికి ఎలా హెల్ప్ అయిందో చూద్దామా? ఇది అనన్య కథ. అనన్యకి ఎగ్జామ్స్ అంటే చాలు చదవడం వాయిదా వేసేస్తూ ఉండేది. ఆ పెద్ద పెద్ద పుస్తకాలు, సిలబస్ చూస్తేనే తనకి భయమేసేది.
అప్పుడు అనన్య ఈ 2 నిమిషాల రూల్ ట్రై చేసింది. సరేలే, జస్ట్ నా నోట్బుక్ ఓపెన్ చేసి ఒక్క పారాగ్రాఫ్ చదువుతాను అంతే అని అనుకుంది. కాని ఏమైందో తెలుసా? అలా మొదలుపెట్టిన అనన్య ఏకంగా అరగంట సేపు చదివేసింది. చూసారా, ఆ చిన్న స్టార్ట్ ఎంత మ్యాజిక్ చేసిందో?
ఇప్పుడు ఇంకో ఇన్స్పైరింగ్ స్టోరీ చూద్దాం. మనందరికీ తెలిసిన బాక్సింగ్ ఛాంపియన్ మేరీ కోమ్ గారి కథ. ఆమె అంత పెద్ద సక్సెస్ వెనక కూడా ఇలాంటి ఒక చిన్న ప్రారంభమే ఉంది. ఆమె స్కూల్ తర్వాత రోజు ఇంట్లో వాళ్లకు తెలియకుండా కొన్ని నిమిషాలు మాత్రమే ప్రాక్టీస్ చేసేవారట. ఆ రోజు చేసే చిన్న చిన్న ప్రయత్నమే ఆమెను ప్రపంచ విజేతగా నిలబెట్టడానికి పునాది వేసింది.
అందుకే Durga Sir చెప్పిన ఈ మాట ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. మోటివేషన్ కోసం వెయిట్ చెయ్యొద్దు, 2 నిమిషాలు పని మొదలు పెట్టండి. యాక్షన్ మనకు ఎనర్జీ ఇస్తుంది, ఆలోచిస్తూ కూర్చోవడం దాన్ని చంపేస్తుంది. ఎంత నిజమో కదా! ఓకే, ఇప్పుడు మన వంతు. ఈ సింపుల్ ఐడియాని మనం కలిసి ట్రై చేద్దామా?
ఈ రోజు నుంచే కొన్ని యాక్షన్ టిప్స్ చూద్దాం. బుక్ చదవాలనుకుంటున్నారా? జస్ట్ ఒక్క పేజీ చదవండి. వాకింగ్కి వెళ్లాలనుకుంటున్నారా? కేవలం 2 నిమిషాలు నడవండి. మెడిటేషన్ చేయాలనుకుంటే 2 నిమిషాలు సైలెంట్గా కూర్చోండి, అంతే.
సరే, ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి. మీరు చాలా రోజులుగా తర్వాత చేద్దాంలే తర్వాత చేద్దాంలే అని వాయిదా వేస్తున్న ఆ ఒక్క పని ఏంటే?
దాని యొక్క అతి చిన్న 2 నిమిషాల వర్షన్ ఏమై ఉంటుంది? ఆ పనిని 2 నిమిషాల్లో మొదలు పెట్టాలంటే ఏం చేయాలి? ఈ మాటలు వినడం అయిపోయాక వెంటనే దాన్ని స్టార్ట్ చేయగలరా? గుర్తుంచుకోండి మిత్రులారా, రోజూ చేసే చిన్న ప్రయత్నమే ఒక రోజు పెద్ద విజయాన్నిస్తుంది. All the best!